రోజు స్వాతంత్ర్య దినోత్సవంగా దేశమంతా కూడా పండగ జరుపుకుంటున్నటువంటి రోజు పంద్రా ఆగస్టు, ఆగస్టు పదిహేను. నిజంగా మనందరం సంతోషించి పండగ చేసుకోవాల్సిన రోజే ఈరోజు. స్వతంత్ర భారతావని సంతోషించే రోజు ఈరోజు. మరి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన అంతమై మనల్ని మనం పరిపాలించుకుని స్వేచ్ఛావాయువులు పీల్చుకునేటువంటి అద్భుతమైనటువంటి శుభతరుణం ఈరోజే మనకి వచ్చింది. ఈరోజు డెబ్భై తొమ్మిది సంవత్సరాలు, డెబ్భై తొమ్మిది సంవత్సరాలు అంటే డెబ్భై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకున్నాం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును. ఇది డెబ్భై తొమ్మిదవది. ఇది ఈ సంతోషం, ఈ పర్వదినం మనకు రావడానికి ఎంతోమంది స్వాతంత్ర్య సమర యోధులు ప్రాణత్యాగాలు చేశారు. తమ ప్రాణాలని బలిపెట్టారు. తమ కుటుంబాలని, తమ సొంత సుఖాలని, సంతోషాలని దేన్ని పట్టించుకోలేదు. నేను బలైన తర్వాతి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించగలుగుతారు నా భారతదేశంలో అని ఎంతోమంది అమరవీరులయ్యారు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వారందరినీ దేవుడు గుర్తు చేసుకుంటాడు, దేశం కోసం ప్రాణాలు ఒడ్డినటువంటి అమరవీరుల్ని. ఆనాడే కాదు, ఆనాటి నుంచి ఈనాటి దాకా సరిహద్దులో మనందరి పక్షంగా కాపలాగా ఉండి అప్పటి నుంచి ఇప్పటిదాకా పొరుగు దేశాలు మన భూభాగంలోకి రాకుండా, వేరే విధంగా మన మీద కుట్రలు చేయకుండా సరిహద్దుల్లో ఉండి ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని ఆనాటి నుంచి ఈనాటి వరకు మన స్వేచ్ఛకు విఘాతం కలగకుండా మన స్వేచ్ఛగా మన దేశంలో బ్రతకడానికి సరిహద్దులో కాపలాగా ఉంటున్నటువంటి సైనికులు కూడా చాలామంది ప్రాణాలు పెట్టారు. ఇప్పటికి కూడా ప్రాణాలు పెట్టడానికి సిద్ధంగా ఉండి సరిహద్దుల్లో ఉన్నారు.